హాయ్ హలో గాయ్స్, చూడండి మా అన్నలు పని చేస్తున్నారు నైట్ టైంలో. అతని పేరు సుధాకరు, ఇతని పేరు మహబూబ్ బాషా. అతనిది వచ్చి బద్వేలు, ఇతనిది వచ్చి కడప. ఇద్దరు కువైట్ డ్రైవర్లే. చూడండి పని చేస్తున్నారు.
నువ్వెందుకు ఖాళీ కూర్చున్నావు?
ఆ?
నువ్వెందుకు ఖాళీ కూర్చున్నావు?
నేను ఎందుకు ఖాళీ చేసిన అంటే లైవ్ పెడతాను కాబట్టి ఖాళీ కూర్చోను. రంజాన్ మాసం కాబట్టి రాత్రి పూర్తులలా మేల్కోవ చేసుకొని అన్నం గిన్నె తిని నమాజ్ చేసుకొని పనుకుంటారు. నా పాన ఆకలి అవుతుంది. Welcome welcome live my live channel, YouTube channel, welcome welcome. నా తిరుగున్నా ఏంది అట్నే చూపించాను సంవత్సరం నుంచి భాషన్న కొంచెం అట్లా తిరుగుండు బా, ఏంది ఇద్దరు అట్లా చూపిస్తా అంటే ఏంది వీళ్ళు ఏం చూపిస్తారు అనుకుంటారు మళ్ళా. చూడండి ఏం పని చేస్తున్నారు వీళ్ళు. ఏం పని నా ఇది?
నీకే తెలియాలి, చెప్పినవి.
డికోర్.
ఆ?
డికోర్ పని.
అంటే
డిజైన్.
డిజైన్ ఇది?
నీకే తెలియాలంటే ఏమని ప్రేక్షకులకు తెలియాలని అడుగుతాను నేను.
మెల్లగా నా కింద పడవు.
ఓ పారగాన్ పారగాన్ పారగాన్.
వర్క్ చేస్తున్నారు చూడండి. అలా కనిపిస్తుందా? అక్కడ చేస్తున్నారు వర్క్ అంతా. పట్టీలు మాదిరిలే, ఆ పట్టీలు లైన్ లైన్లో గిరీలు గీతల మాదిరిగా అవి చేస్తున్నారు. ఇక్కడ పూర్తి అయిపోయింది. ఏనా కదా అన్నంకి టైం అవుతుంది. ఏయ్ తిట్టాకు. ఇతను బెంగళూరు, ఎప్పుడు భార్యతో కూడా పడతానే ఉంటాడు ఫోన్లలో. క్యాగితూ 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 అంటుంటాడు. చూడండి పట్టీలు బాగా వేశారు కదా, ఇలాంటి వర్క్ చేస్తారు అన్నలు కువైట్లో. సూపర్గా వచ్చింది కదా చూడండి. డెకూర్ అంట.
ఏం కట్టిస్తున్నా నువ్వు?
అన్నా ఏం తెలుసు అన్న, ఆకలి పన్నా మళ్ళీ చేసుకుందుకు ఉన్నా, ఆకలి తాంది, తిని పోయి నిద్రపోదాం. నా డ్యూటీ ఉన్నాయి పొద్దున్నే.
करेंगे।
నా ఎవరికన్నా పిలిచండి లైవ్కి వచ్చారేమో, మీరన్నా పిలిచున్నా సుధాకర్ అన్న, మీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారు కువైట్లో, ఎవరైనా వస్తారేమో లైవ్కి.
మా వాళ్ళు మనం తప్ప ఎవరు
ఏ వాళ్ళు ఉంటారు కదా.
వాళ్ళు
అవునా?
నేను కడప.
నన్ను అడుగుతా వాళ్ళంటే అన్నకేం అర్థమైందో ఏమని.
చెప్పున్నా మీ వాళ్ళకు, మీ బంధువులకి.
వీడు ఎప్పుడు పిల్లలతో కొట్లాడుతూనే ఉంటాడు ఫోన్లలో, ఎప్పుడు బిజీ ఉంటాడు. క్యాకెతో క్యాకెతో క్యాకెతోనే ఉంటాడు.
बोलता है क्या क्या करना, तेरी अम्मा को तेरा बाबा मारेंगे, तेरी अम्मा को बाबा मारेंगे, करता है छोड़ के इसमें बोलता हूँ लाइव
రాజుగారు, ఇది
आना
ఏనా?
ఆగిపోయింది రాజు.
ఏనా ఏనా
నువ్వు పిల్లన్నా చాలా.
ఒక రవ్వ దీంట్లో నీళ్ళు పోయండి.
उसकी अम्मा को बाबा करेंगे तो क्या उसको दूसरा आदमी करता जाने जाने तरीका है इसका।
तुम दोनों बात करो, तुम दोनों बात करो, तुम दोनों को काम आएगा, बात करो।
तेरा काम बहुत है लंबा चौड़ा।
हाँ, मेरा काम बहुत है, मेरा काम है लंबा है।
క్యా కామ్ లంబా హై?
కిందరే భాయ్.
అవునంటే పోతాను.
అన్ని నీళ్ళు పోతారా?
చెప్తాను.
ఏమి చేస్తాము రా పెద్దయినా.
చూడండి నైట్లో కువైట్లో వ్యూ ఎలా ఉందో బయట. గుండెలో ఉన్నది నా ప్రేమకే ఉన్నది. చూడండి క్లైమేట్ కూల్గా ఉంది ఈరోజు కూడా. వానలు ఉన్నాయన్నారు కువైట్లో, చూడాలా. రండి ఫ్రెండ్స్, లైవ్లోకి రండి, మాట్లాడదాం. లైవ్కి రండి, మన లైవ్కి రండి. Welcome to my live. Come on come on come on, welcome to my live. అర్థం సరిగా లేదు. ఆహాహా, చూడండి కువైట్ వీధి ప్రశాంతంగా ఉంది. రాత్రి అయిపోయింది కాబట్టి ఎవరు తిరగడం లేదు.
రాత్రి ఎంత అయింది టైము? 1:30. 1:30 అంటే ఇండియాలో ఎంత మీరే చెప్పండి. కువైట్ 1:30 అంటే ఇండియాలో వచ్చి 2.5 గంటల టైం ఎక్స్ట్రా. 2.5 గంటల టైం ఎక్స్ట్రా అంటే 2, 2.5, 3, 1.5, 2, 3, 3.5, 4 అవుతుంటుంది ఇంటికాడ. నో ఆటిన అన్నం ఆకలి అవుతుంది. నో సాయంత్రం 10 కూడా తక్కువ తిన్నాను. ఏడిపోతావునా?
అది కూడా పడతావా? చూడయ్యా, నీ బాసున్నావా? లైట్ వేసుకుంటా.
ఈ పక్కంటి కూడా వర్క్ జరుగుతుంది, వెనకాలంటి కూడా.
ऐसा वाला डालेगा, ये वाला नहीं चाहिए बोले। कोई को बोला मैं, अभी ऐसा डार्क हो जाएगा तो मुश्किल होता है, बना लो। बोला, नहीं रे, ऐसा नहीं। मेरे घर के अंदर बच्चा है, थोड़ा बड़ा बच्चा है, छोटा बच्चा है।
ఇలా మార్కింగ్ వేసుకొని దీని మీద పట్టీలు పెడతారు, డెకోర్ ఇవే.
దీంట్లో ఇంకా చాలా రకాలు వస్తాయి.
డిజైన్లు ఉన్నాయా దీంట్లో కూడా?
ఆ?
దీంట్లో కూడా డిజైన్ ఉన్నాయా?
ఆ. ఫోటోలోకి ఏది నచ్చితే అది. ఏ రకం కావాలంటే ఆ రకం. దీంట్లో పూలు వస్తాయి.
నిన్న అయిపోయిందా బాత్రూము?
ఈ మూలలో డిజైన్లు వస్తాయి. మగవాడు బాత్రూమ్కే పోతాడు. ఏమి అయిపోయింది బాత్రూమ్ అంటే బైసలం ఎందుకు అయిపోయింది బా? ఆ?
ఏమిరా రాజు, ఏమిరా నీ వల్ల దేశానికి ఉపయోగం? ఏమైనా పని చేసి పని బేవకూఫ్. అంత వీడే. రండి ఫ్రెండ్స్ లైవ్లోకి. అంటే నిద్రపోతుంటారు ఇండియాలో, మన కువైట్లో మాత్రం మేలుకొని ఉంటాం ఇంకా. ఏ, ఎంత హై, ఎంత ఆడ ఏంటన్నా నువ్వు స్వామి? లిఫ్ట్ వర్క్ జరుగుతుంది, ఇంకా వేయలేదు లిఫ్ట్. ఇది లిఫ్ట్, పైకి వచ్చి ఒకటి 3 ఫ్లోర్స్.
ఏ అంత భయపడుతున్నావు ఆడపిల్ల మాదిరిగా? ఓరే నీ లైట్లు ఉన్నాయి, అవతల అవతల నుంచి పోతే మళ్ళీ అవతల దావా ఉంది, అటు రావచ్చు. మరీ అంత భయమా? ఓరి ఆడపిల్లలు పెట్టరే నీకన్నా.
वीडियो।
उधर खुला है, आता है, आता।
अम्मा।
क्या करता है? అట్లా కాదు అయ్యి. ఏం చేస్తున్నావు స్వామి లోపల నువ్వా? లోపల ఏం చేస్తున్నావు నువ్వు? ఆ?
పానీ బాటిల్.
ఓ, పానీ, ఆ నీళ్ళు. పకడి వేడి ఉన్నాయి, తీసుకురా, అది నీళ్ళు వేడి ఉన్నాయి, ఇప్పుడే పట్టి పెట్టాను. పదండి, పదండి పోదాం ముందుకి, పదండి, పదండి పోదాం, అన్నం తిందాం. అరే పాసుగులా ఏం భయపడతావు స్వామి నువ్వు? ఏ, దించు. ఆ? లైవ్ ये चल जाता ऑटोमेटिक లైవ్ लगता है।
नहीं, रात में डरता क्या होता वो?
मूत लेता, आता क्या, मूत लेता। आओ, శైతాన దయ్యాలంటే అతనికి ఉత్సవం వేసుకుంటాడు. కనెక్షన్ రాలే. అన్న, ఇక్కడ నెట్వర్క్ లేదు కదా. వాకిలి. అన్న బడ్డీ. అట్లా కాదు. రావమ్మ మహాలక్ష్మి అంటే దయ్యం వస్తుంది నీ దగ్గరికి.
भूल गए।
ఏమి ఇచ్చాను అన్నము?
काटने के ऊपर।
నైట్ ఫుడ్ ఇఫ్తార్ కోసం అన్నం.
మాషాల్లా.
మాది మేము మన ఇంట్లో ఏమి వచ్చామా, అది కూడా కోడే పప్పు.
పప్పు ఎప్పుడు పప్పు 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 పప్పు.
ఇది పప్పు తిను, నువ్వు పప్పు తింటాను ఉండు, పప్పు తింటాను ఉండు, పప్పు వేసేసారు.
నువ్వు అలసవు, ఆమె అలసకుండా ఇస్తానే ఉంటుంది. నువ్వు తింటానే నేను అలసకుండా ఇస్తానే.
వాడు ఎవడో లైవ్ ఒక వీడియోలో కామెంట్ పెట్టినాడు, నీకు ఏందిరా అక్కడ ఇచ్చారు, ఇక్కడ కుక్కలకు పెడతారా అని. అట్టుండారు మనుషులు. కొంత కామెంట్లు తూసి పెట్టండి బ్రదర్స్, మరీ అంతగా కనిపిస్తామా? ఏ మనుషులు స్వామి మీరు. ఎవరు రావడం లేదు లైవ్లోకి. ఆడిపోయా అన్న చంద్ర అన్నాను అన్నం తీసుకుని.
అన్న అమ్మా
అమ్మ ఫోన్ చేశారా అప్పుడే?
నాకు ఎందుకు ఫోన్ చేయలేదు పెద్దామా అని అంటున్నాడు.
చేయాలి మామూలుగా టైం అయిపోయిందిలే. వాళ్ళకి నిద్ర వస్తుందంట. పో నిద్రపోరా, పో నిద్రపో.
ఎంత కోద్దాం కూర్చోవడానికి?
क्यों करता उसको?
ఇప్పుడు ఇద్దరు ఇద్దరు నలుగురు మందికి వద్దాం. ఇప్పుడు రెండు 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 పక్క.
क्यों करता है?
अभी ये आके एक साइड में बैठेगा, इतना बैठेगा ना, एक साइड में आराम से बैठता है।
ఇప్పుడు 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 చేప ఉంది కదన్నా, ఆ చేప అమ్మని కరెక్ట్ కట్ చేయి అంతే కదా.
ये पकड़ो हुसैन भाई।
మరి కాకపోతే నేనేం చెప్తానంటే ఇది చంద్ర రూమ్లో సరిపోతుంది కదా అని అనుకుంటా, కింద వేసి సరిపోతుంది.
అది కాళ్ళ వేసుకోవచ్చు. ఇది నవ్వ అంట, ఇది నవ్వ కాదు, నవ్వాది కాదు, ఇది కాళ్ళ కింద వేస్తే బాగుంటుంది మెత్తగా, అది కూడా వేసుకోవాలి నేను.
ఎవరు చెప్పింది నవ్వా అని? అది
అంగు బస్సు
మెత్తగా ఉంటుంది కాళ్ళ కింద. బస్సులో చాలా
ऐसा बैठेगा
ऐसा बैठेगा, ऐसा बैठेगा।
ఇస్పో ఇస్పో నా దాంట్లో అంతేనా?
नहीं ऐसे
ఇట్ట కూర్చుందామా? అంతేలే, గలీజ్ ఉందా మంచిగా ఉంది అది.
లో పక్కన బాగానే ఉండదు నా.
ఓకే గాయస్, ఎవరు లైవ్లో రావడం లేదు, లైవ్ కట్ చేస్తాం. మా ఇంకొక పిల్లడు పోయాడు బయటికి. Hi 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 hi. ఏంది నాది? ఏమి ఇచ్చామ్మా మధ్యాహ్నం? ఏమి ఇచ్చారు సాయంత్రం?
నేను ఏమంటున్నా, బోండాలు
అన్న పక్క పక్క వాళ్ళు ఇచ్చారు నాకు, మన కడప వాళ్ళు అన్నం.
అన్నం కాదు అది, లోపల మసాలా పెట్టి సౌరభ మాదిరి వచ్చింది.
మళ్ళీ ఏదో గిన్నె ఇచ్చారే,
అయ్యే
అది కూడా అదే.
కదా.
ఇప్పుడు ఏం లేదు కదా.
ఏమి మీ పని మనిషిని పోయి అడగచ్చు కదా, మీ మరదలే కదా ఉండేది.
కొంచెం మాకు భార్య ఏదో.
కూర్చున్నా కూర్చున్నా బెటరే.
నేనేమంటే బా తప్పుగా మాట్లాడుతున్నా, బాటలు పట్టుకున్నావు.
ఈ ట్రే మర్చిపోయి తీసుకోరా మామా.
మామ ఎప్పుడు వచ్చితీవి, వచ్చి ఏమి
ట్రే మర్చిపోయింది.
ये क्या मस्जिद वाला,
చెంచాల గారి, చెంచాల గారి
मस्जिद वाला किधर है? मस्जिद वाला अच्छा है खाली। हाँ,
దాదా లేదా నా చెంచాల గారి.
क्या है वो?
చంద్ర మధ్యాహ్నం నీళ్ళు అన్నం వెనికి
दिमाग देखो भाई, ब्रेड के अंदर थोड़ा मसाला लगा के ये आके चने का आटा में डुबा के तेल में डाला,
ఏంది నాది? ఓకే, అచ్చా.
ऐसा ही करने का।
भाई मजीद वाला अच्छा नहीं है, वो भी कोई दिया था
ఇదేంది నాది? గులాబ్ జామునా? గుబ్ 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 గులాబ్ జామున్ ఏమంటారు దాన్ని?
గులాబ్ జామ్.
అరబీలో ఏమంటారన్నా?
అడిగి చెప్తా.
అరబీలో ఏమంటారన్నా?
ఏమంటారు?
తెలుగునా?
గేమాత్,
గైమాత్ అంటారు.
कीमा
గేమా.
గీమాలే, గేమాత్,
कीमा
గేమా.
గైమా.
గైమర్. అబ్బా అది నా అరబీ, ఇది నాకు అవునా? గిమరే గిమరే అవునా?
గేమా.
మంచిది ఎవరు కరెక్టే.
कीमा
మేము గేమాత్ అంటాం బా, ఇతను గేమార్ అన్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట.
ఏమి చూసినావులేయా?
ఏ బొమ్మ
ఏ బొమ్మ,
14 18 ఏళ్ళు ఉండే మీరు బేకార్.
మీ ముసలిదానికి పోయి అడుగుదాం.
ఇప్పుడు నేను అడిగినప్పుడు చెప్పలేదు, నేను చెప్తే చెప్పాను.
గేమర్. గేమర్.
గేమరా? గేమర్ దేన్ని అంటారు తెలుసా? ఓకే, నేను గేమర్ ఎవరిని చూపిస్తాను.
నువ్వు దాన్ని చూడాలి.
నేను గేమర్ దేన్ని అంటారు నెట్లో చూపిస్తానన్నా. ఏం మాట్లాడుతున్నారు? గీమాత్ అంట, గేమాత్ అంట.
कीमा
What is this?
కానీ టైం అయింది.
నాకు గ్యాస్ కదా
3 రోజులు ఉంది స్వామి.
3 రోజులు కాదన్నా, ఇప్పుడు 4 గంటల నుంచి వాన. చూడు, 6 గంటల 94.
అంటే అన్న బజ్జి మాదిరిగా అనేది
బజ్జి మాదిరి బాగా చేసినారు.
బాగుంది, బాగుంది. కానీ వేడి వేడి తినాలా.
మంచి కడుపు నిండుతుంది. రేపు సాయంత్రం 8 గంటలకు చినుకులు అంటే పడేట్టుగా ఉండాలి. కాబట్టి పడితే బయట దుమ్ము ఉంది, దుమ్ము వాన పడుతుంది. సేమ్ एक कप ले लो, एक पीस आदमी एक एक खाए, आदमी एक पीस. अच्छा है ये,
చార్జ్ నే చార్జ్ లేదే.
अच्छा है, खा के देखो.
ये खाया आता
तुम्हारा मस्जिद वाला नहीं अच्छा है. किधर जा रहा है?
हाँ
Okay guys, bye bye చెప్పనా.
బాయ్ అండి. మా ఫ్రెండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమైనా మంచి కామెంట్లు పెట్టండి.
షేర్ చేయండి.
మా ఫ్రెండ్ ఛానల్ని కొంత ఎంకరేజ్ చేయండి దయచేసి. మంచి మంచి వీడియోలు పెడతారు మీకు నచ్చినట్టుగా.
ఓకే బాయ్.
ಎತ್ತು ಕನ್ನಡ ಒಳ್ಳೆ ನನ್ನ ಹೇಳಿದಲ್ಲ ಯಾರು
खाने के वो ये नहीं खाना है खाने को।
ಒಂದು
वो सब्सक्राइब करने के लिए बोलो कन्नड़ा में।
ಸ್ವಾಮಿ ತಿನ್ನೋದು ಬರಬಾರದು.
कन्नड़ा सबसे बोल रहे, खाने के बारे में बात कर यार। Okay guys, bye.
Bye bye.
Bye.
ఇదేంది నన్ను నల్లగా ఉంది?
బడవ దయచేసి ఇస్తారు.
ఇది కళ్ళ కాడ పొడుగ్గా ఎంతకాలం పొడుగ్గా వేసేసుకో.